అధిష్టానం ఆదేశిస్తే Yanam శాసనసభకు పోటీ చేస్తారని తన పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో Yanam కాంగ్రెస్ నాయకులు Katamsetty Ramamurthy Naidu చెప్పారు. Yanam రాజకీయాల గురించి ఆయన పలు ఘాటైన వ్యాఖ్యలు చేశారు. తాను గత పద్నాలుగేళ్లుగా Yanam ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నానని, Yanam ప్రజల కోసం తాను కొన్ని సేవా కార్యక్రమాలు చేశానని అన్నారు. యానాంలో ప్రతి ఎన్నికలకు ఒక కొత్త రాజకీయ నాయకుడు పుట్టుకొస్తున్నాడని, దీనికి కారణం మల్లాడి కృష్ణారావు అంటూ తాను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నానని మల్లాడి అనడం వల్ల గత ఎన్నికల్లో గొల్లపల్లి అశోక్ వచ్చి గెలుపొందాడని రామ్మూర్తి అన్నారు. గెలుపొందిన తర్వాత యానాంకు అశోక్ చేసిందేమీ లేదని, అతని వల్ల Yanam ప్రజలకు ఏమీ ఉపయోగం లేదంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే తాను రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని, Yanam ప్రజల ఆశీస్సులు తనపై ఉన్నాయని, అధిష్టానం నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నానని ఆశాభావం వ్యక్తం చేశారు.
వేరే స్కీమ్లు ఏమి లేవు. యానంలో ఏదో మాయ చేసేసి యానంలో డిపార్ట్మెంట్ల వైజ్గా పీడబ్ల్యూడి ఉంది, కొన్ని వేల కోట్ల రూపాయలు తెచ్చేసి అతను అంటాడు. ఏ ఉపకారమైన పనులు కూడా యానంలో చేయలేదు, ఏ విధంగా డెవలప్మెంట్ చేయలేదు. యానంలో డెవలప్మెంట్ చేయాలంటే డబ్బు తెచ్చారు, దాన్ని సద్వినియోగంగా ఖర్చు పెట్టాలన్న ఆలోచన అతనికే లేదు. ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యేకి అసలు అసలు ఆ అవగాహన నేర్చుకుందారనే ఉద్దేశం కూడా అతనికే లేదు. అందుకని ఏంటంటే Yanam ప్రజలు ఎలా ఎవరో ఒక మూడో వ్యక్తి కావాలని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూస్తున్నారన్న ఉద్దేశంతో మేమేంటంటే రాజకీయాలకి, ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో నేను చూస్తూ ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు ప్రత్యక్షంగా ప్రతిదీ విషయం నాకు తెలుసు. ఎందుకంటే ప్రజలకి ఏదో విషయంలో హాస్పిటల్ విషయం అవ్వచ్చు, ఏదన్నా ఆ ఆపదలో ఉన్నారంటే మాకు ఏదన్నా ఫోన్ వస్తే చాలా అందుబాటులో ఉంటాం మేము. ఇరవై సంవత్సరాల నుంచి ఏదో కార్యక్రమం మేము చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే మంచే చేస్తున్నాం తప్ప మీ చెడుకి ఎప్పుడు పాల్పడలేదు. అధికారం ఉందని చెప్పేసి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏది చేయలేదు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏది దోచుకుని తినేయలేదు. ఎందుకంటే రకరకాలుగా మాటలు, ఎందుకంటే అతని స్థాయి తగ్గట్టు మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మేము ఆంధ్రాలో మన్నాడు సతీష్ గారితో నేను ఉన్నప్పుడు ఎలా అతను మా కమ్యూనిటీ కాకపోయినా సరే, నేను కాపు కమ్యూనిటీ అయినా సరే నెత్తి మీద పెట్టుకుని చూసేవాడు అతను. ఎందుకు చూశాడు? అతను కొన్న కమిట్మెంట్ ప్రకారం మేము పనిచేసాం. అతను కూడా ఆ విధంగానే స్నేహాన్ని గెలిపించే మనిషి కాబట్టి మేము ముందుకెళ్ళాం. అతను నాకేమీ ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలోనే పరిచయం తప్ప ముందు నుంచి నాకు పరిచయం లేదు. అయినా కానీ ఇవాళ మా మీద ఏదో మేము చేసేసాము అని రకరకాల ఎలిగేషన్స్ పెడుతున్నారు. ఎలా లాస్ట్ టైం మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా ఆంధ్రాలో ఇతను మూడు వందల కోట్లు సంపాదించేసాడు సతీష్ గారు, నాలుగు వందల కోట్లు సంపాదించేశారు అని చెప్పేసి రకరకాల రూమర్లు పెడుతున్నారు. ఇవాళ పొన్నాడ సతీష్ గారు అనే వ్యక్తి నేను చెప్తున్నాను ఇవాళ, ఎందుకంటే పితాని బాలకృష్ణ గారు మా పార్టీలో జాయిన్ అయినప్పుడు పితాని బాలకృష్ణ గారే ఇవాళ జనాలు అందరూ ఇలా చెప్పుకున్నారేంటి, రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంపాదించేసారన్నారు ఏంటి అని చెప్పి నన్ను అడిగాడు. నేను ఒకటే చెప్పాను, పితాని బాలకృష్ణ గారు మా ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు, ఏమంటే బాలకృష్ణ గారు మా ఎమ్మెల్యే గారు ఆస్తి ఓ పదిహేను ఇరవై కోట్లు ఇస్తే ఇచ్చేస్తాడు అతను. నేనైతే నా వ్యాపారాలు అంటారా, నేను రెండు వేల పంతొమ్మిది సతీష్ గారి దగ్గరికి వచ్చినప్పటికే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుని నిజాయితీగా సంపాదించింది తప్ప ఎక్కడ కూడా అక్రమంగా సంపాదించలేదు. ఇవాళ అతను ఆస్తి మీరు అతను వంద కోట్లు, మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు అని చెప్పేసి లాస్ట్ టైం ఇక్కడ అయ్యప్ప స్వామి పూజ జరుగుతుంది. అయ్యప్ప స్వామి పూజ జరిగినప్పుడు ఇలా లోకేష్ పాదయాత్ర వెళ్తుంది. లోకేష్ పాదయాత్రలో నాలుగు వందల కోట్లు సంపాదించారన్నప్పుడు మాకు నవ్వు వచ్చింది. అతను అతను నిజాయితీకి నిరస నిజ స్వరూపం సతీష్ గారు అన్న వ్యక్తి. నేను ఆ రోజు పితాని బాలకృష్ణ గారితో నేను చెప్తే నువ్వు ఇలాగే చెప్తావు తమ్ముడు అని అన్నాడు నన్ను. జనాలు అందరూ చెప్పుకున్నారు కదా అన్నాడు. చెప్పుకునేది ఏముంది, చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటారని చెప్పేసి నేను అంటం జరిగింది. అంటం జరిగిన తర్వాత మళ్ళీ మన్నాడు ఇద్దరు కలిపి మిథున్ రెడ్డి గారు ఎక్కడ రావులపాలెం ఉన్నారని అంటే ఇద్దరు ఒకటే కారులో వెళ్తుంటే మళ్ళీ మా పొన్నాడ సతీష్ గారిని పితాని బాలకృష్ణ క్వశ్చన్ చేశాడు. తమ్ముడు ఇలాగా జనాలు చెప్పుకున్నారు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంపాదించారంటే అంటున్నారు అన్నప్పుడు మా ఎమ్మెల్యే గారు రెండో మాట మాట్లాడకుండా నాకు తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే చాలా అభిమానం అన్న, తిరుపతి వెంకటేశ్వర మీద ప్రమాణ పూర్తిగా నేను పదిహేను ఇరవై కోట్లు ఆస్తి ఇచ్చేస్తాను, రాసి ఇచ్చేస్తానని చెప్పి చెప్తే పితాని బాలకృష్ణ గారు ఆశ్చర్యంగా ఒకసారి నిర్విఘ్నం అయిపోయాడు. అతను అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వారం రోజుల ముందు మళ్ళీ మా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు తమ్ముడు ఇలాగ చెప్పాడు నాకు, తమ్ముడు చాలా ఇబ్బంది ఇబ్బంది పడ్డాను, నాకు కళ్ళంపలు నీళ్ళు వచ్చినాయి, నాకు ఈ విధమైన పరిస్థితి ఉందని చెప్పేసి ఆ రోజు చెప్తాం జరిగింది. ఇవాళ ఏదో చేసేసాము, ఏదో ఇది చేసాము, ఇష్యూ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుని మాట్లాడండి. ఎవరైనా సరే, ఏ మాట ఏ పెద్ద మనిషి మాట్లాడినా సరే మేము ఏం చేస్తున్నాం, మేము బిజినెస్ చేస్తున్నాం, బిజినెస్ చేసి మేము వ్యాపారాలు చేసుకుని మేము మా లైన్లో మేము వెళ్తున్నాం. ఎక్కడన్నా ఒక అవినీతి చేసామని కానీ, ఎక్కడన్నా ఒక సైట్ కబ్జా చేసామని కానీ, ఎక్కడన్నా ఒక నిరూపించండి మీకు ఎంత దమ్ముంటే. ఏదైనా ఒక్క ఒక్క విషయంలో ఏదో మాట్లాడేస్తాం కాదు, ఇష్టసరంగా ఏదో నోరు ఏదో మాట్లాడేసాం, ఏదో మనం ఏదో ఇదిగో మాట్లాడేస్తాం అంటే ఏదో చూసి ఊరుకోనాకి నేనేం పొన్నాడ సతీష్ గారిని కాదు. ఏ టైంలో ఎలా స్పందించాలో ఆ టైంలో స్పందిస్తాను. నేను నోరిప్పానంటే రాజకీయ భవిష్యత్తు కొన్ని కొన్ని సంవత్సరాలు చేసిన భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఎందుకంటే గౌరవానికి గౌరవం ఇచ్చుకోవాలి. నీ పెద్దరికానికి గౌరవిస్తున్నాం, ఆ పెద్దరికానికి గౌరవం ఉన్నట్టుగానే చూడండి, అంతే తప్ప పిచ్చి పిచ్చి పేలాపనలు పేలితే మాత్రం నేనేం చేతకన్నాను కాదు, చూస్తూ ఊరుకోను. అదేవిధంగా ఈ
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే Yanam పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసి తెలియజేసుకుంటూ ఈరోజు media మిత్రులకు తెలియజేసిన విషయం ఏంటంటే, ఈరోజు Yanam భ్రష్ట పట్టిపోవడానికి కారణం మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేను హండ్రెడ్ పర్సెంట్ కూడా మల్లాడి కృష్ణారావు అని చెప్తాను. ఎందుకనంటే ఈరోజు మల్లాడి కృష్ణారావు అనే వ్యక్తి నేను నేను పోటీ చేయను, నేను పద్దెనిమిది గంటలు పని చేస్తున్నాను, నేను సంసారం చేసుకోవట్లేదు, నాకు పోటీ వద్దు, నేను ఎక్కడో బెంగళూరులో వెళ్ళి నేను రెండు లక్షలు పని చేసుకుంటానా అని ఆయన ఆ డ్రామా ఆడకపోతుంటే ఈరోజు గొల్లపల్లి శ్రీనివాస అనే వ్యక్తి రాడు. మళ్ళీ అదే డ్రామా కంటిన్యూ చేయడం వల్ల ఇంకో తోటరాజు ఇంకొకరైనా ఎందుకు వస్తున్నారు? మీరు మాట్లాడే అబద్ధ మాటలు కేవలం మీ యొక్క స్వలాభాల కోసం, ఏ రాజ్యసభ సీటు కోసం అని చెప్పేసి జనాలకి నీట్గా కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా అడగొచ్చండి. ఎందుకు దొంగ తిరిగి మాటలు? మీరు మీ యొక్క రాజకీయాల కోసం Yanam ప్రజలందరూ ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నారు కదా. అక్కడ వెళ్ళి లక్ష మంది మీటింగ్లోకి వెళ్ళామో, నేను నాకు రాజకీయాల్లో సన్యాసం తీసుకుంటాను, నాకు రాజకీయం వద్దని చెప్పేసి ఒక జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్లో మీరు మాట్లాడిన మాటలు ఏమైపోయినాయి? నాకు రాజకీయం వద్దంటారు, మళ్ళీ రాజకీయం మీరే చేస్తారు. ఈరోజు చెప్తున్నాను సార్, ఒక మేము మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి గుళ్ళకి టెంపుల్కి పెయింట్లు వేయించినా షెడ్లు వేయించినా ఒక అదే ఆంధ్రపేటలో మేము చెప్తున్నాం సార్, అక్కడ మేము వెళ్ళి మేము టైల్స్ వేస్తుంటే ఇదే మల్లాడి కృష్ణారావు యానంలో అందరూ కూడా దేవుళ్ళ కొలివించే వ్యక్తిని ఇంక్లూడ్ మేము కూడా, ఆయనే నా నా డ్రీమ్, ఆయనే నా గురువు అనుకుని ఇప్పటికీ చెప్తా. ఇలాంటి వ్యక్తి దగ్గర నేను వచ్చానని చెప్పేసి సిగ్గుతో బాధపడుతున్నాను సార్. దేవుడి గుడి టైల్స్ ఎంత ఆపుతున్నాడు సార్. ఈ రోజు కనకాలపేటలో ఒక గుళ్ళో మేము టీవీ ఇచ్చామండి. టీవీ ఇస్తే నేను ఎటువంటి వాళ్ళు సార్, మేము మా దగ్గర టీవీ తీసుకోకూడదండి, టీవీ తీసుకోకూడదండి. ఆ గ్రామస్తులందరూ అబ్జెక్షన్ పెట్టారండి. గ్రామస్తులందరూ అబ్జెక్షన్ పెడితే టీవీ వద్దు, టీవీ వాళ్ళు గొడవలు అవుతాయంటే అక్కడ ఏం జరిగిందంటే అండి, బంగారపు బొట్టు పెట్టండి అని చెప్పేసి మా వాళ్ళు అడిగారండి అక్కడ. అయితే బంగారు బొట్టు కూడా మేము చేయించామండి బంగారంది. అయితే బంగారు బొట్టు కూడా ఎట్టడానికి లేదు. ఇప్పుడు media మిత్రులకి మీకు ఇచ్చేస్తాను సార్, మీరు అక్కడ కనకాలపేట గుళ్ళో పెడతానంటే పెట్టండి. అక్కడ కూడా ఆపుతున్నాడు. ఇదే అతను చేసే రాజకీయం. ఇన్ని రోజు ఇరవై సంవత్సరాలు చేసిన రాజకీయం ఇదే అతనుదే. అసలు ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, అతనే ఉండాలనుకుంటున్నప్పుడు నిజంగా నీట్గా షూట్గా అతను సమాధానం చెప్పగలగాలి. అతను ఏ ఏ పోస్ట్ కావాలనుకుంటాడు జనాన్ని అడగగలగాలి. ఈ రోజు చెప్తున్నాను సార్, కమ్యూనిటీలో కానీ యానంలో కానీ మొత్తం అదే కారణం. రెండు, గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ గారికి చెప్పడానికి ఏమీ లేదు. అతను ఏదైనా మాట్లాడితే నేను ఆమరణ అధ్యక్ష చేశానని ఒకటే ఒకటి ఉంది. ఆమరణ చేసినందుకు అతని వల్ల ఒకటన్నా సక్సెస్ చేయగలిగాడా? చేయలేదు. అతను అతను లైఫ్లో వన్ టైం ఎమ్మెల్యే తప్ప అతను ఎమ్మెల్యేగా మేము Yanam ప్రజలు ఎవరు కూడా పరిగణలో తీసుకు తీసుకురావడానికి వన్ పర్సెంట్ కూడా లేదు. అతని కోసం మాట్లాడడానికి కూడా మా దగ్గర కూడా లేదు. యానంలో కనిపించే పొజిషన్ అతను కనపట్లేదు. అతను మేము పక్కన పెట్టేస్తాం. నెక్స్ట్ ఈ మధ్యకాలంలో షూట్గా నేను మాట్లాడుతున్నాను. తోటరాజు గారు ఒక వ్యక్తి వచ్చి మా వాళ్ళ దగ్గర అంటున్నారు, మా వెనక తిరిగి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దినేష్ ఆల్రెడీ మీకు కొనేసాం, దినేష్ ఆల్రెడీ వచ్చేసరి మీ పక్కన వాళ్ళందరూ ఇబ్బంది పడతారని చెప్తున్నారు. బాంచేత నేను మీసం తీసి తిరుగుతాను. గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్లో కూడా నన్ను పిలిచి కూర్చోబెడుతున్నప్పుడు కూడా Yanam ప్రజల కదా సేవ చేయాలని నేను కూర్చోబెట్టమని అడిగాను తప్ప ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. నేను ఒక్క రూపాయి తీసుకున్నాను అశోక్ అసలు అని చెప్పండి, నేను చెప్తున్నాను. సగం గుండు సగం మీసం కొడుచుకుని తిరుగుతాను యానంలో నేను. ఈ రోజు కూడా చెప్తున్నాను, డబ్బులు అమ్ముడిపోయి మనుషులం కాదు మేము, ప్రజల సమస్యలపై ప్రజా పనులపై మేము పోరాడుతున్నాం తప్ప ఎక్కడికో డబ్బులకి అమ్ముడిపోయి ఇంకో వ్యక్తి ఇంకో వ్యక్తి అని చెప్తున్నాను. తోటరాజు గారు, ఇక్కడ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నేను చెప్తున్నాను, పేరు పెట్టి మీకు చెప్తున్నాను. మీకు చెప్పారండి మీకు సీట్ ఇచ్చేస్తున్నారని. ఇక్కడ మీరు ఫస్ట్ సేవ చేయండి సార్. మీరు కేవలం ఇది యానమే కదా. ఇప్పుడు వరకు ఎక్కడున్నారు మీరు?
ఇల్లు Yanam అంతా చెత్తకుప్ప అయిపోయినప్పుడు ఎక్కడున్నారు మీరు? మేము బోలేని ధర్నాలు చేసాం, వరదలు వచ్చినప్పుడు ఎక్కడున్నారు మీరు? యానంలో అనేక సమస్యలతో పోరాడుతున్నప్పుడు ఎక్కడున్నారు మీరు? బయట నుంచి వచ్చారా? యానంలో లేరా ఇప్పుడు మీరు? కేవలం ఆరు నెలలు ఎలక్షన్ అనుకుని చెప్పేసి ఇప్పుడు వచ్చేసి ఏదో చేసేస్తారంటే ఇప్పుడు ఏం చేస్తారు అనుకుంటారు ప్రజలు? ప్రజలకు ఒక ఒక చిన్న సామెత చెప్తాను మీకు. బంగారు బాడుగు బాతుగుడ్డు ఒక సామెత ఉంటుంది కదండి, గుడ్డు రోజు పెడుతుంటే తీసుకుని తీసుకోవాలి కదా, ఎవరు ఆశపడి బాతుని కోసేస్తారు కదా. అలాగే మీకు Yanam ప్రజలకు మరోసారి చెప్తున్నాను, తోటరాజు బంగారు బాతుగుడ్లు అంటాడు, వాడుకోండి, వాడుకున్న వాళ్ళు వాడుకోండి. ఓటేసారనుకో కోడి బాతుని కోసుకున్నట్టు అవుతుంది. అతను సపోర్ట్ చేయకండి, పక్కనుండే ఎంతవరకు లాగాలో లాగండి. ఎందుకంటే యానంలో చాలా మంది బాకీ ఉన్నాడు ఆయన. గుళ్ళకి ఇస్తానో ఎక్కడ ఇస్తానో ఎక్కడ ఇస్తానో ఇప్పుడు ఇప్పుడు రాజకీయాలకు వచ్చారు కదా, ఇస్తానంటున్నారు కదా, లాగండి, లాగాల్సినంత లాగండి, బాకీ ఉన్న వాళ్ళు అందరూ వస్తారు. అంతే తప్ప ఇది అది మట్టిగా ఆలోచించకుండా మాత్రం ఏదో చేస్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని నిలబెడుతుందని కూడా మట్టికి అపోహ. ఈ రోజు Congress party hundred percent party జెండా కండువా వేసుకుని పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం మేము చేసే ప్రయత్నాలు కోసం చేసిన వాళ్ళకే తప్ప ఇప్పుడు మేము ఎంపీఆర్సీ చేసామండి, ఎంపీఆర్సీ రామ్మూర్తి గారు మేము చేసాం. మిగతా ఏమైపోయారు ఆ టైంలో? ఓ కూడా ఒక ఎత్తున్న ఆయనేమో వెళ్ళిపోతారని మా పార్టీలో ముందే చెప్పారు. ఆయన మీద మాకు నమ్మకం లేదు, పార్టీ ఆ పార్టీ విషయాలన్నీ కూడా నీ మీద నడిపిస్తాం, అతని మీద మాకు నమ్మకం లేదన్నారు. అలాగే ఆయన వెళ్ళిపోయాడు. ఆయన పార్టీల మీద కష్టపడతాం పోయి ఈ రోజు నిజంగా అన్నీ చెప్పినట్టు ఢిల్లీ వెళ్ళిపోయా, ఇంకొక చోటుకి వెళ్ళిపోయా, పార్టీని చేతులు ఎట్టేస్తారని ఎలా అనుకుంటున్నాం? ఒకసారి నీ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూసుకొని తెలుస్తుంది ఎంతమందికి స్పాన్సర్ చేస్తాను, ఎంతమందికి తిప్పించుకుని ఈ రోజు ఏదో వచ్చి చేసేస్తానంటే మాత్రం కుదరదు. మా కోసం పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ ఎత్తే అర్హత నీకు లేదు. పార్టీలో కష్టపడుతున్నాం, ఇక్కడ పార్టీ మాకు ఒక నమ్మకం ఉంది, పార్టీ కోసం ఇప్పటికి కూడా ఒక రూపాయి తీసుకోకుండా సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుని పార్టీని మేము ఎదురు తీసుకెళ్తున్నాం. ఈ రోజు నీ దగ్గర డబ్బు ఉందనో లేదా ఏదో వచ్చేసి ఈ ఆరు నెలలు నువ్వు ఏదో జనాలు చేసేస్తావు అంటే మట్టుకి హండ్రెడ్ పర్సెంట్ Yanam ప్రజలు మోసపోయే లేవు లేరు. ఎవరు వచ్చినా సరే ప్రతి ఒక్కరికి ఆరోగ్య పరిస్థితులు చాలా ఉన్నాయి. మనకి యానంలో ఏ స్కీములు లేవు కదా, అతను చేయమనండి. యానంలో ప్రతి ఏరియాకి ఒక సమస్య ఉందండి, ప్రతి ఏరియాకి కూడా ఆది ఆంధ్రపేట ఉంది. అక్కడ ఇల్లు పట్టాలు ఎవరు ఇవ్వాలి పందిళ్ళంకలో, అవి ఇప్పించమని చెప్పండి. యానంలో ఆరు వేల మంది ఇల్లు పట్టాలు ఉన్నారు, ఆయన ఇప్పించమని చెప్పండి ఒక వంద ఎకరాలు కొని. యానంలో ప్రతి ఏరియాకి నేను ఒక సమస్య చెప్తాను నేను, ప్రతి ఏరియాలో కూడా ఇక్కడ ఫ్లడ్ జోన్ ఉందండి, అక్కడ ఇబ్బందులు ఉన్నాయి, అది క్లియర్ చేసామని చెప్పండి డబ్బు ఉంటే. అంతేగాని ఏదో ఇప్పుడు వచ్చేసి ఆలుగో పదివేలు ఈగో పదివేలు ఎప్పటికీ బాకీ ఎనిమిది సంవత్సరాలు ఎప్పుడు గుడికి గుడికి ఇవ్వాలంట, ఆ డబ్బులు ఇప్పుడు ఇచ్చారంట. ఎంత సిగ్గుసేటండి. బయట మాట్లాడుకుంటున్నారు, ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. రాజకీయం చేయండి సార్, రాజకీయం ఎవరైనా చేయొచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. అంతేగాని నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ రోజే కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నువ్వు నా పార్టీ కోసం పదిసార్లు మాట్లాడుతున్నావు, నువ్వు నా పదిసార్లు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంటి? నేను చెప్తున్నాను మళ్ళీ, దయచేసి ఎవరు రాజకీయాలు చేసుకోండి. మల్లాడి కృష్ణారావు అయినా అశోక్ అయినా ఇంకొకరిని ఇంకొకరిని చెప్తాను, ఇంకొకరు విమర్శించో లేకపోతే స్టేజ్ ఎక్కి కమ్యూనిటీలో ఎవడా దినేష్ ఎవడా రామూర్తి ఇష్టంగా అంటే మాత్రం ఎవడ ఈ రోజులు చేతులు ఖాళీగా కట్టుకుని కూర్చొని పరిస్థితి ఉండదు. నువ్వు మాట్లాడితే మాకు నోరు ఉంది, మేము మాట్లాడే పరిస్థితి వస్తుంది. నువ్వు ఎంతవరకు టచ్ అయితే మేము అంతవరకు కూడా టచ్ చేసే పరిస్థితి ఉంటుందని చెప్పేసి సభాముఖంగా మరోసారి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.